అధ్యయన పలుకరింపుకు ఆహ్వానం. ఇలా ప్రత్యక్ష ప్రసారంలో పలుకరించుకొని చాలా రోజులైంది కదా. అనేక కారణాలు, కారణాలంటే సాకులు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అనేక కారణాల వలన అధ్యయనాన్ని ఆపివేయాల్సి వచ్చింది. పరిణామం అనేది చాలా ప్రాముఖ్యమైంది. పరిణామం, పరిణామ క్రమం అనేది చాలా ప్రాముఖ్యమైంది. పరిణామంలో నేనంటాను క్రమానుగత పరిణామం ఉంటుంది, అస్తవ్యస్త పరిణామం ఉంటుంది, అపసవ్య పరిణామం కూడా ఉంటుంది. మళ్ళీ చెబుతున్నా, పరిణామం, పరిణామ క్రమం చాలా చిత్రమైంది. ఇది క్రమానుగత పరిణామం ఉంటుంది. క్రమానుగత పరిణామం, క్రమానుగత పరిణామంతో పాటు అస్తవ్యస్త పరిణామం కూడా ఉంటుంది. మళ్ళీ అస్తవ్యస్తంతో పాటు అపసవ్య పరిణామం కూడా ఉంటుంది. లైవ్లో మా founding committee member Bishop Victor Paul Rebba ఉన్నాడు. అలాగే మా ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్ బిడ్డ కిరణ్ కుమార్ ఉన్నారు. ఇద్దరికి ఆహ్వాన ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. సో క్రమానుగత పరిణామం ఏంటంటే సహజ సిద్ధమైన ప్రాకృతిక పరిణామాన్ని క్రమానుగతమైన పరిణామం అని అంటాం. సహజ సిద్ధమైన ప్రాకృతిక పరిణామాన్ని మనం సహజ సిద్ధమైన పరిణామం అంటాం. బిడ్డ మార్తా ఉమ్మితి బిడ్డ కూడా హైదరాబాద్ నుంచి లైవ్లో ఉంది. బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఇది ప్రాకృతికమైన సహజ స్వభావ సిద్ధమైన పరిణామ క్రమం. అది ఎదుగుదలకు సంబంధించింది. మళ్ళీ ఇది కూడా ప్రకృతి తన పని తాను చేసుకుంటూ వెళుతుందంటారే అలాగా. స్థిర పరిణామం ఉంటుంది. స్థిర పరిణామం స్థిర పరిణామం ఏంటంటే సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, మళ్ళీ ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. ఒక నిరంతర పరిణామ ప్రక్రియ ఇది. ఇది స్థిర పరిణామం అని అందాం. అంటే ఖచ్చితంగా చాలా స్థిరంగా ఉంటుంది అది. అలాగే సూర్యచంద్ర నక్షత్రాదులు లేకపోతే ఆ సెలెస్టియల్ థింగ్స్, ఖగోళ పదార్థాలు అని చెప్పుకోవచ్చు. ఇంకా అస్తవ్యస్త పరిణామం ఉంటుంది. అస్తవ్యస్త పరిణామం అస్తవ్యస్త పరిణామం ఏంటంటే అది క్రమానుగత పరిణామంలోనికి ప్రవేశించి క్రమంలో నుంచి ప్రక్కకు మళ్ళీ మళ్ళీ క్రమంలో ప్రవేశించి మళ్ళీ ప్రక్కకు మళ్ళుతూ ఉంటుంది. దీనిని అస్తవ్యస్త పరిణామ క్రమం అని అంటాం. ఇక అపసవ్య పరిణామ క్రమం ఉంటుంది. అపసవ్యం అంటే అసలు అపసవ్యం అంటేనే కొంచెం కష్టమైంది. అది ఫలితం లేకుండా జరిగే పరిణామ క్రమం. ఆ పరిణామం వలన దేనికి ప్రయోజనం ఉండదు, ఫలితం ఉండదు. అది అపసవ్య పరిణామ క్రమం అంటాం. సో ఈ నాలుగు లేక ఐదు నెలలు లేదా ఆరు నెలలు ఈ పరిణామ క్రమంలోనే నేను ఉన్నాను. సరే, నా పరిణామ క్రమం క్రమానుగతమైన పరిణామమా, అస్తవ్యస్త పరిణామమా, అపసవ్య పరిణామమా అనేది ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు దాన్ని అనలైజ్ చేసుకోండి. It's okay. నాకున్న ఒక అంటే నాకున్నది కాబట్టి నేను అంగీకరిస్తున్నాను, నేను దానిలోనే ఉన్నాను కాబట్టి నా మట్టుకు నేను మంచిదనే అనుకుంటున్నాను. ఒక్కొక్క పర్యాయం మంచిది కాదేమో అని అనుకుంటూ కూడా ఇంకా మంచిదే అన్నట్లు ఉంటాను. బిడ్డ బీపీవి ప్రేమ్ కుమార్ కూడా లైవ్లో ఉన్నాడు. బిడ్డకు కూడా ఆహ్వానాశీస్సులు. నాయనా, నిన్నటి దినం నీ జన్మదినం అని చూశాను నేను. నీకు బిలేటెడ్ గ్రీటింగ్స్ అందిస్తున్నాను. బిడ్డకి నిన్నటి దినం జన్మదినాన్ని ఆచరించాడు మన అధ్యయనం కోర్ కమిటీ మెంబర్ బిడ్డ, అందుకని బిడ్డకి ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. మర్నాథ బిడ్డ, గాడ్ బ్లెస్ you. నాకున్న ఒక అలవాటు ఏంటంటే, నాకు ఒక ఆలోచన వస్తే దాన్ని విస్తృత పరిధిలోనికి తీసుకొని వెళ్ళాలి అని ఆశపడుతూ ఉంటాను. అంటే చాలా విస్తృత పరిధిలోనికి తీసుకువెళ్ళాలని ఆశపడుతూ ఉంటాను. ఆ క్రమంలో, అంటే ఇది మంచి చెడు అనేది కదా, ఆ క్రమంలో నేను నా పరిమితుల్ని నా పరిధిని అతిక్రమించుకుంటూ వెళ్తాను. నా పరిమితుల్ని నా పరిధిని అతిక్రమించుకుంటూ వెళ్తాను. అంటే ఒక పని చేయాలి అని అంటే ఆ పనికి నా ఆర్థిక వనరులు సహకరిస్తాయా, నా సామాజిక స్థితిగతులు సహకరిస్తాయా, లేక నా పరిస్థితులన్నీ దానికి అనుకూలిస్తాయా, దీనిని నేను మొదట పరిగణలోనికి తీసుకోను. ఎందుకంటే ఒక భావదర్శనం కలిగిన తర్వాత దానిని ఎంత ఔన్నత్యంగా తీర్చిదిద్దాలా అనే తపనలోనే ఉంటాను. ఆ క్రమంలో క్రమానుగత పరిణామంలో నుంచి అస్తవ్యస్త పరిణామంలోనికి తెలియకుండానే ప్రవేశిస్తూ ఉంటాను. సరే, ఇక్కడ ఒక మాట చెబుతాను. అంటే అస్తవ్యస్త పరిణామం అనే దానికి ఒక ఉదాహరణ చెబుతాను. మనం హెర్మెన్యూటిక్స్, ప్రసంగ శాస్త్రం, ప్రసంగ శాస్త్రాన్ని మేమైతే ఒక ఏడాది పాటు ఏసీటీసీలో అధ్యయనం చేసాం. ఒక సంవత్సరం చదువుకున్నాం ఆ సబ్జెక్ట్. మాకు మా గురువుగారు, ఎందుకంటే ఏసీటీసీలో గురువుగారిని తలుచుకుంటే నాకు హృదయం కృతజ్ఞతతో నిండిపోతుంది. ఇవాళ నేను ఎలా ఉన్నాను అని అంటే నిజంగా ఆ మహానుభావుల ప్రేమ, వాళ్ళ పుణ్యం అనే మాట మనం వాడం కానీ వాళ్ళ ప్రేమ అన్నమాట. మా గురువుగారు సంపూర్ణరావు గారు, సంపూర్ణరావు గారు నేను ఆయన్ని బావగారు అని కూడా పిలుచుకునేవాడిని. నిర్గమించారు. వారు ఈ ప్రసంగ శాస్త్రాన్ని ఒక ఏడాది పాటు మాకు అభ్యసింపచేశారు. మాకు అధ్యాపకునిగా ఉండి ఏసీటీసీలో అభ్యసింపచేశారు. ఏసుపాదం బిడ్డ ఏసుపాదం కూడా లైవ్లో ఉన్నాడు, బిడ్డ కూడా ఆహ్వానాశీస్సులు. ఈ సెర్మన్ ప్రిపరేషన్లో సింథటిక్ మెథడ్ అని ఉంటుంది. సింథటిక్ మెథడ్ అంటాం. సింథటిక్ మెథడ్ దాన్ని అస్తవ్యస్త పరిణామ క్రమంతో మనం పోల్చుకోవచ్చు. సింథటిక్ మెథడ్ అంటే ఒక దానిలోనికి ప్రవేశిస్తాం, దానిలోని ఒక భాగం మనకు టచ్ అయినప్పుడు ఆ భాగం లోపలికి వెళ్తాం, మళ్ళీ వెనక్కి వస్తాం, మళ్ళీ ముందుకు వెళ్ళి ఇంకొక భాగం టచ్ అయినప్పుడు మళ్ళీ ఇటు ప్రక్కకు వెళ్తాం. దీనిని సింథసిజం అని అంటారు. సింథసిజం. తెలుగు సాహిత్యంతో ఎవరికైనా పరిచయం ఉంటే పరిచయం ఉండదనే అనుకుంటున్నాను. పైగా మీ తరానికి అస్సలు పరిచయం ఉండదనే అనుకుంటున్నాను. విశ్వనాథ సత్యనారాయణ గొప్ప రచయిత, విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి వారు వేయి పడగలు నవల అని ఒకటి రాశారు. వేయి పడగలు అంటే వేయి పడగలు అనే నవల చాలా పెద్ద ఉద్గ్రంథం. దానికి అవార్డు కూడా వచ్చింది. గొప్ప రచయిత ఆయన. అది ఈ సింథసిజం అంటే అస్తవ్యస్త పరిణామ క్రమాన్ని మనం దేంతో పోల్చుకున్నామో దానికి దగ్గరగా ఉంటుంది. ఓకే, ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, వెబ్సైట్ ఒకటి మనకు ఉండాలి అనేది ఒక పెద్ద కోరిక. నాకు చెప్పాను కదా, నాకు ఒక ఆలోచన వస్తే నా పరిధికి నా వనరులకి సంబంధం లేకుండా దాని మీద నేను అలా కలలు కంటానే ఉంటాను. నేను నమ్మేది ఏంటంటే, ది ఆశపడిన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు అనే వాక్యాన్ని, అంటే వాక్యాలన్నీ నేను నమ్ముతాను, నేను నమ్మిన వాక్యాలనే బోధిస్తాను. నాకు నేను పాటించలేని మాటల్ని నేను ఎప్పుడూ ప్రవచించను, ప్రబోధించను. అంటే అది నన్ను నేను మోసం చేసుకున్నట్లుంటుంది అని చెప్పేసి. బట్ ఈ మాట నేను నమ్ముతా, ఆశపడిన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు అని. అందుకని ఆశపడాలి. సరే, ఆశపడిన దాన్ని ఎంతవరకు తృప్తిపరుస్తాడు అనేది ఆయన నా కృప నీకు చాలును అనే కృపా పరిమాణానికి నేను కట్టుబడి ఉంటాను కాబట్టి. సో వెబ్సైట్ ఒకటి ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి నేను ఫ్రీ వెబ్సైట్లు కూడా చేసుకున్నాను, వెబ్సైట్ చేయాలని. గతంలో అధ్యయనం డాట్ ఇన్ డాట్ ఆర్గ్ అని మనం ఒక వెబ్సైట్ని, ఆ వెబ్సైట్కి అయితే అధ్యయన బృందం అంతా కూడా మీరే స్వచ్ఛందంగా, స్వచ్ఛందం అంటే నేను అడిగిన వెంటనే మీరు దానికి సపోర్ట్ చేశారు, అందరూ డబ్బులు ఇచ్చారు దానికి. చాలా మంచిగా దాన్ని బాగా పృథ్వీరాజ్ చర్చిలో మనం లాంచ్ చేసుకున్నాం. లాంచ్ చేసుకొని దాన్ని కొనసాగించుకుంటూ వచ్చాం. కాకపోతే అప్పుడు అది నేను డెవలప్ చేయలే, నేను వేరే వాళ్ళకి ఇచ్చి, అంటే వెబ్ డెవలపర్స్కి ఇచ్చి వాళ్ళ చేత వెబ్సైట్ డెవలప్ చేయించుకున్నాను. కాకుంటే ఆ ఫర్మ్ మూతపడిపోయింది, డొమైన్ కూడా మనం దాన్ని కంటిన్యూ చేసుకోవడానికి వీలు లేకుండా అయింది. ఆ క్రమంలోనే జూలైలో అనుకోకుండా అధ్యయనం డాట్ ఆర్గ్ లభ్యం కావటం, అప్పుడు దేవుడిచ్చిన డబ్బులు ఉన్నాయి, అంటే ఎందుకో డబ్బులు ఉన్నాయి, ఉండేసరికి ఒక్కసారే ఒక ఎనిమిది తొమ్మిది వేలు ఖర్చు పెట్టి మూడేళ్లకు ఒక్కసారి ఆ డొమైన్ కొనటం. ఆ తర్వాత డొమైన్ కొనటం వేరు, దాన్ని హోస్ట్ చేసుకోవాలి. మళ్ళీ హోస్టింగ్ హోస్టింగర్ అనే దాని దగ్గరికి వెళ్ళి హోస్ట్ నెలకు ఒక ఏడు వందల ఇరవై ఆరు అనుకుంటున్నాను, I think so, so ఒక సెవెన్ ఫిఫ్టీ అనుకుందాం, కడుతూ దాన్ని ఇది చేసుకుని వెబ్ డెవలప్మెంట్ కోసం వెళ్ళాను. తెలిసిన మాటలే మళ్ళీ చెబుతున్నా. వాళ్ళు డెబ్బై ఐదు వేల రూపాయలు అడిగారు. నాకు ఒకసారి గుండె వేలు మంది. కాకపోతే సాంకేతిక పరిజ్ఞానం, నేను చెబుతుంటే ఆశపడే హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు అని అంటానే సాంకేతిక పరిజ్ఞానం ఏఐ వచ్చింది. చక్కగా చాట్ జీపీటీ దగ్గరికి వెళ్ళి చాట్ జీపీటీలో సబ్స్క్రైబ్ చేసుకొని, ప్రీమియర్ సబ్స్క్రైబ్ చేసుకొని వెబ్సైట్ని డెవలప్ చేయగలిగాను. సో వెబ్సైట్ డెవలప్ చేసే క్రమంలో అధ్యయనం కుంటుపడిపోయింది.
అధ్యయనం కుంటుపడిపోయిన తర్వాత అస్తవ్యస్త పరిణామం అన్నాను కదా, అది నేను అంగీకరిస్తాను, అస్తవ్యస్త పరిణామాన్ని అంగీకరిస్తాను. కాకపోతే అపసవ్య పరిణామం అని మాత్రం నేను అన్ను. అపసవ్య పరిణామానికి నేను వ్యతిరేకిని. దేవుడు దాన్ని నా పట్ల అనుమతించడనే నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను. దేవునికి వందనాలు ఆచరిస్తూ ఉన్నాను. అస్తవ్యస్త పరిణామ క్రమంలోకి వెళ్ళాను. సో ఒక్కసారి కుంటుపడిందంటే నేనేమనుకున్నానంటే, యాక్చువల్గా నేను అనుకుంది ఏంటంటే, అంటే నా కల కూడా ఇది, నా కోరిక కూడా ఇది. లైవ్లో చాలా చెబుతున్నాను కానీ ఆ చెప్పిన దాన్ని గ్రంథస్థం చేస్తే తరువాతి తరానికి పనికొస్తుంది అని కానీ అదొక చాలా గొప్ప ప్రక్రియ. గతంలో కూడా అదిగో బిడ్డ మర్నాథ కుమార్ అన్నాడు, మర్నాథ కుమార్కి నేను నిజంగా ఎంత రుణపడి ఉన్నాను. రోమపత్రిక అంతా కూడా బిడ్డ నేను చెప్పినవన్నీ విని ఎత్తి వ్రాసి మర్నాథ కుమారు, తర్వాత బీపీవి ప్రేమ్ కుమార్, ప్రేమ అయితే దాన్ని అన్నింటినీ చేసి ఎత్తి రాసి ఇచ్చాడు. ఇవన్నీ అంటే బిడ్డలు చాలా పనిచేశారనమాట. సో బీపీవి ప్రేమ్ కుమారు, మర్నాథ కుమార్ వీళ్ళకి రుణస్తున్నా అనమాట నేను వాస్తవంగా. అలాగే యోహాను సువార్తను కూడా ఒక ఇరవై ఎపిసోడ్లు చేసిన తర్వాత దాన్ని స్క్రిప్ట్ ఎత్తి రాద్దామంటే నిజంగా చాలా పెద్ద పని అది. అంటే నా నా వయసుకి నా శక్తికి మించిన పని. సరిగ్గా అప్పుడు వెబ్సైటు పని మొదలు పెట్టుకున్నాక చాట్ జీపీటీ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఎలాగూ ట్రాన్స్క్రిప్ట్ని మనం తీసుకోవచ్చో అది నేర్చుకోగలిగాను. అంటే యూట్యూబ్లో మనం ఏం చెప్పామో అవన్నీ కూడా ట్రాన్స్క్రిప్ట్ రూపంలో చక్కగా వస్తాయి. ట్రాన్స్క్రిప్ట్ తీసుకోవటం వెరీ ఈజీ, మనం మీరేం చేయొచ్చు. కాకపోతే సెల్ ఫోన్లో చేయటం కష్టం. మామూలు కంప్యూటర్ ఉన్నా కంప్యూటర్లో యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి ట్రాన్స్క్రిప్ట్ మనం తీసుకోవచ్చు. ట్రాన్స్క్రిప్ట్ తీసుకున్న తరువాత అక్కడ పెద్ద పని ఉంటుందన్నమాట. అక్కడ ఆ టైమింగ్ ఉంటుంది, అవి డిలీట్ చేసుకోవాలి. తరువాత ఒక ఏడెనిమిది పదాలతో కూడిన వచ్చి లైనే ఉంటుంది, దాన్ని మళ్ళీ సరి చేసుకోవాలి. అది కూడా చాలా పెద్ద పని అనమాట. సో దానికి ప్రయత్నం చేసి ఇక ఆగాను. చెప్పాను కదా అస్తవ్యస్త పరిణామ క్రమం. కాకపోతే అదైతే ఆశ అలాగే ఉంది. యోహాను సువార్తని ఒక ప్రతిష్టాత్మక అధ్యయనంగా పరిగణిస్తూ ఉన్నాను కాబట్టి దాన్ని ఎలాగైనా సరే గ్రంథస్థం చేద్దామనే కోరిక అయితే ఇంకా ఉంది, కోరిక ఇంకా ఉంది. ఆమేనన్నారనుకోండి మీరు, నాకు అది ఆనందంగా ఉంటుందన్నమాట. అది దేవుడు స్థిరపరిచినట్లు ఉంటుంది. ఆ క్రమంలో అనుకోకుండా ఆలస్యం అవుతూ వచ్చింది. ఈలోగా యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ నా నాకు ప్రధానమైన దర్శనం. అది దర్శనం అనే మాట నేను వాడను, భావదర్శనం. గత ఇరవై ఆరేళ్లుగా దేవుడు దాన్ని అలా కొనసాగిస్తున్నాడు. సో దానికోసం మళ్ళీ భిన్న ప్రోగ్రాములు నేను ఏర్పాటు చేసుకుని వాటిలో తలమునకలయ్యి అధ్యయనాన్ని కొంచెం వెనకబడటం జరిగిందనమాట. అదే దానికే అస్తవ్యస్త పరిణామ క్రమం అనుకుంటున్నాను. కాకపోతే మనసు బాధగా ఉంది. ఇక్కడ ముందు మీ అందరికీ ఒకసారి కృతజ్ఞతలు చెప్పాలి. ఇన్ని నెలల పాటు అధ్యయనం అటకెక్కినా కూడా అధ్యయన కుటుంబం నన్ను ప్రేమించింది, అభిమానించింది, ఆశీర్వదించింది. అధ్యయన కుటుంబంలో అలాగే కలిసి ఉంది. అందుకని మీ అందరికీ నిజంగా నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అందుకని అధ్యయనాన్ని ఆపటం అంటే ఎప్పటికప్పుడు మనసు పీకుతూ ఉంటుంది, ఎలాగా ఎలాగా అని చెప్పేసి. ఇక ఈ మధ్య కొంచెం రిలాక్స్ అయ్యాను. కారణం ఏంటంటే సువార్త సప్తాహం అనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని, చాలా గొప్ప కార్యక్రమాన్ని, గొప్పదనే అంటున్నాను నేను, దేవుడు ఆ భావదర్శనం ద్వారా అంచాడు. అక్కడ I'm so happy నిజంగా. ఎందుకు హ్యాపీ అంటే నేను గైడ్ లైన్స్ మాత్రమే ఇచ్చాను అంతే. మా బిడ్డలు, కమిటీ మెంబర్స్ కానీ అందరూ బిడ్డలందరూ దాన్ని పకడ్బందీగా రూపొందించారు. అసలు అంటే ఇరవై ఆరేళ్లలో ఎప్పుడూ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఒక గొప్ప కార్యక్రమాన్ని నేను చేయగలిగానంటే అదంతా బిడ్డల యొక్క శ్రమ. సో నేను I'm so happy. అంటే ఓకే, ఇంకా నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండానే ఒక మంచి టీమ్ని, లేకపోతే ఒక మంచి నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడని చాలా సంతోషపడ్డాను. ఇక అక్కడి నుంచి మళ్ళీ అధ్యయనం మీద మళ్ళీ పునఃప్రారంభిద్దామని చెప్పేసి నేను సిద్ధపడుతూ వచ్చాను. వరప్రసాదు, సురేషు బిడ్డలకు కూడా ఆహ్వానాశీస్సులు. అలాగే బిడ్డ కవిత నిట్ల, రమేష్ దేవుడి నిట్ల కనపడలేదు, బిడ్డలకు కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను.
మళ్ళీ అధ్యయనాన్ని డిసెంబర్ ఒకటి నుంచి వరుసగా ప్రారంభించుకుంటూ ఉందాం, వరుసగా ప్రారంభిద్దాం. కాకుంటే క్రిస్మస్ రోజులు కాబట్టి క్రిస్మస్ ఇతివృత్తాంతాన్ని అధ్యయన కోణంలో నుంచి మనం ఏది అకాడమిక్ అకాడమిక్ దృక్పథంలో నుంచి లేకపోతే అధ్యయన దృక్పథంలో నుంచి క్రిస్మస్ ఇతివృత్తాన్ని అంతటినీ కూడా మనం వరుసగా ఇది చేసుకుంటూ వద్దాం. రేపు ఆదివారంతో నవంబర్ ముగుస్తుంది, ఒకటో తారీఖుతో డిసెంబర్ ప్రారంభమవుతుంది. కాబట్టి డిసెంబర్ ఫస్ట్ నుంచి మనం అధ్యయనాన్ని రెగ్యులర్గా కొనసాగించుకుంటూ వద్దాం. కొనసాగించుకుని దాన్ని ముందుకు తీసుకొని వెళ్దాం. మరో పర్యాయం ఇన్ని రోజులు నా మౌనాన్ని అంగీకరించిన మీకు, మౌనంలో కూడా నన్ను ఏమనాలి, ఆశ చిన్నోళ్ళైనా సరే మౌనంలో కూడా నన్ను ఆశీర్వదించిన మీకు, అధ్యయన కుటుంబంలో కలిసి ముందుకు నడుస్తూ ఉన్న మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒకటో తారీఖు నుంచి అంటే సోమవారం నుంచి రెగ్యులర్గా పదకొండు గంటలకి అధ్యయనాన్ని కొనసాగిద్దాం. కాకపోతే డిసెంబర్ మాసం అంతా కూడా దాదాపు ఇరవయో తారీఖు దాకా అనుకుందాం. ఈ ఇరవయో తారీఖు దాకా క్రిస్మస్కు సంబంధించిన అనేక అంశాలను, ఇతివృత్తాంతాలను అధ్యయన కోణంలోంచి మనం వరుసగా ధ్యానం చేసుకుంటూ వద్దాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు. బిడ్డ కవిత నెట్లా, రమేష్ డేవిడ్ నెట్లా, రమేష్ ఇప్పుడు కనిపించాడు, బిడ్డ ప్రమోద్ ముళ్ళపూడి, జోయల్ జాన్, తర్వాత David Paul, Peter G N Peter Peter గారు అనుకుంటాను, బిడ్డ మార్తా ఉమ్మితి, మా ఫౌండింగ్ కమిటీ విక్టర్ పాల్ దెబ్బ, వరప్రసాద్ పర్చూరి, కిరణ్ కుమార్, అందరికీ బిడ్డలందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తూ సోమవారం ఒకటో తారీఖు క్రిస్మస్ ఇతివృత్తాంతాన్ని అధ్యయన కోణంలో నుంచి విశ్లేషణ చేసుకోవటాన్ని ప్రారంభించుకుందాం. అందాక సెలవు.